ఓట్లు అడగడానికి మీ వంతు సాయంగా తమ
మీ అతి ముఖ్యమైన అమూల్యమైన ఓటును జనసేన, తెలుగుదేశం ఎవరు అనేది మీరే ఆలోచించండి.
కొంచెం అనుకున్నాను.
తన 25% కమిషన్ కోసం మెయిన్ రోడ్లో వర్తకులందరినీ కూడా ఇబ్బంది పెట్టి వ్యాపారస్తులు వాళ్ళ వ్యాపారాలు చేసుకోలేని విధంగా ఎలక్ట్రికల్ పోల్స్ వేయించడం జరిగింది. తర్వాత తెలుగుదేశం, జనసేన, బీజేపీ పోరాడిన తర్వాత వ్యాపారస్తుల నుంచి వ్యతిరేకత వస్తుందని గ్రహించి ఛాంబర్ మీటింగ్ పెట్టినా రాకపోయేసరికి వ్యాపారస్తులు చివరాఖరికి కార్పొరేషన్ సిబ్బందితో తీయించడం జరిగింది. మేము ముందు నుంచి ఒకటే చెప్తా ఉన్నాం, అసలు ఎవరు వేయించమన్నారు, ఎందుకు తీస్తా ఉన్నారు? ఆ మెటీరియల్ కాస్ట్ కానీ, లేయింగ్ కాస్ట్ కానీ, రిమూవల్ కాస్ట్ కానీ ఎవరు బాధ్యత వహిస్తారు? బాధ్యత లేకుండా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా బాధ్యత లేకుండానే వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు మెయిన్ రోడ్లో నడుస్తూ ఉన్నాం, ఎక్కడికక్కడ విశేషమైన స్పందన. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమిని స్వాగతిస్తూ ఉన్నారు, ఆశీర్వదిస్తూ ఉన్నారు. వ్యాపారస్తులు అన్న వాళ్ళు అన్ని విధాలుగా కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ ప్రభుత్వ నిర్ణయాల వలన వ్యాపారాలన్నీ కూడా అంతకంతగా ఉన్నాయి. రేపు ఈస్టర్ సెలబ్రేషన్స్, ఈరోజు మార్కెట్ చూస్తే ఈగలు తోలుకుంటా ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వ నిర్ణయాలు అలా ఉన్నాయి. తప్పకుండా వాళ్ళందరూ కూడా మార్పును కోరుకుంటా ఉన్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి స్వాగతిస్తూ ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో ముమ్మాటికి రాజమండ్రి సిటీలో సైకిల్ నెగ్గబోతా ఉంది, ఎంపీగా బీజేపీ నెగ్గబోతా ఉంది. రాసుకోండి. వైఎస్ఆర్సీపీ ప్రజా వ్యతిరేక విధానాలతోటి ఏదైతే అధికారం ఉందని అహంతో ప్రవర్తించారో డిపాజిట్లు కూడా రావు, రాసి పెట్టుకోండి ఇది కూడా. అలాగే వ్యాపారస్తులకి ఇబ్బంది అని చెప్పి పోల్స్ తీసేశారు, కానీ దిమ్మల్ని అలాగే ఉంచేశారు.
ఆ దిమ్మలు రాత్రిపూట్ల బైకులు ఏమైనా వచ్చి గుద్దితే ఎవరు సమాధానం? బాధ్యత కలిగిన పార్టీగా ప్రతి దిమ్మకి కూడా మేమే స్టిక్కర్లు తీసుకొచ్చి రేడియం స్టిక్కర్స్ అంటిస్తా ఉన్నాం. మా సొంత ఖర్చుతోటే. బహుశా అనుకోవచ్చు మా రీల్ స్టార్ దీంట్లో 25% కమిషన్ ఉందేమో అని. దీంట్లో 25% కమిషన్ లేదు. మా రాధా గారు కొని నాకు గిఫ్ట్ ఫ్రీగా ఇచ్చారు. ఆదిరెడ్డి నాయకత్వం, ఆదిరెడ్డి నాయకత్వం.